అన్న, తొందరలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఎట్లా ఉంది మరి? వైసీపీ టీడీపీ చూస్తే ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
వైసీపీ గెలిచే ఛాన్స్ ఉంది సార్. ఎందువల్లంటే ఆ పనులు అభివృద్ధి చేశారు, పర్వాలేదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా కొంచెం మెలుగు మెలుగు బాగానే చేస్తారు, పర్వాలేదు.
మరి నెల్లూరు సిటీకి సంబంధించి ఒక ముస్లిం క్యాండిడేట్కి ఇచ్చారు, మరి ఎట్లా గెలుస్తారంటారు ఆయన?
ముస్లిం క్యాండిడేట్కి ఇదే ఫస్ట్ సారి ఇవ్వటము, పర్వాలేదు. ఈసారి ముస్లిం మైనార్టీ అంతా కలిసి అతన్ని గెలిపిస్తారు కంపల్సరీ.
ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? ఎంత మెజార్టీ రావచ్చు?
కంపల్సరీ ఆయన విజయసాయిరెడ్డి గారు గెలుస్తారు. 2 లక్షల పైనే మెజార్టీతో ఆయన గెలగలరు, కంపల్సరీ గెలుస్తారు. ఆయనకే ఉన్నాయి. అది.